ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత మిథున రాశి వారికి కోట్లు గడించే అదృష్టం, నమ్మలేని రాజయోగం, ఒక స్త్రీ కారణంగా పెను మార్పులు. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి mithuna rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. బాల్యం నుండి కష్టాలు, ఎత్తు పల్లాలు చూస్తారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండి వీరికి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారము చేయని వారి కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. మిథున రాశి వారికి ఈ సమయంలో ఏ ఏ విషయాల్లో కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనేటటువంటి విషయాలన్నింటి గురించి మనం తెలుసుకుందాం. ప్రారంభించిన పనులను కొన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. శని ధ్యానం మీకు శుభప్రదం. కాలం అనుకూలంగా ఉంటుంది. ఆశించిన ఫలితాలన్నీ కూడా వెంటనే సిద్ధిస్తాయి. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి చాలా ఆనందంగా కూడా మీరు కాలాన్ని గడుపుతారు. బుద్ధి బలం చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. దృఢ సంకల్పమే విజయ తీరాలను చేరుస్తుంది. మీ చుట్టూ సందడి వాతావరణం నెలకొంటుంది. అధికారుల సహకారం మీకు అందుతుంది. లక్ష్మీ ఆరాధన శుభప్రదమైన ఫలితాలను అయితే అందివ్వబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. మిథున రాశి వారికి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అసలు ఈ సమయంలో మిథున రాశి యొక్క పరిస్థితులు అనేవి వీరికి అనుకూలంగా ఉన్నాయా లేదా తెలుసుకుందాం. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మిథున రాశి వారికి ఒక స్త్రీ కారణంగా అయితే పెను మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఇప్పటి వరకు చూడలేనటువంటి మార్పులన్నీ చూడబోతూ ఉన్నారండి.
ఈ రాశి వారికి భారీ సంఖ్యలో స్నేహితులు, సన్నిహితులు ఉంటారు. అంతేకాదు వీరు తమ యొక్క ఉదార స్వభావం, సౌమ్యతతో 2024 సంవత్సరంలో చాలా ఉపయోగాలను పొందనున్నారు. అయితే ఈ ఏడాది ఈ రాశికి చెందిన వారి యొక్క మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఈ సంవత్సరం ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులకు తమ యొక్క ప్రణాళికలను పదే పదే మార్చుకుంటూ ఉంటారు. దీంతో అనేక ఇబ్బందులను పడతారు. ఉద్యోగస్తులు కొత్త పని కోసం వెతుకుతారు. ఈ సమయంలో మిథున రాశి వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు తమ యొక్క ప్రేమ వివాహ విషయాలలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈ సంవత్సరం మీ యొక్క సన్నిహితులతో ప్రేమలో పడే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మీ యొక్క కుటుంబంతో కొత్త వ్యక్తి రాకకు శుభ సంకేతాలు కూడా ఉంటాయి. ఇంట్లో ఎవరికైనా సరే వివాహం జరిగే అవకాశం లేదా బిడ్డ పుట్టే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులను సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా సౌకర్యాన్ని అందించడానికి మీ వంతు ప్రయత్నాన్ని మీరు చేస్తారు. తోబుట్టువులతో కొంచెం మృదువుగా మాట్లాడడం మంచిది. లేకపోతే మీ గురించి చెడుగా మాట్లాడుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రయత్నాలను పాడు చేసుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయండి. మిథున రాశి వారికి సమయంలో వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఈ రాశి వారి స్వభావం గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అయితే ఈ సమయంలో ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికి ఉన్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. ఈ రాశి వారిది ముఖ్యంగా రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. ఏ వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ యొక్క వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికే సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి తాము ఆలోచిస్తూ ఉంటారు. అలా గతం గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థితికి వస్తారు. ఈ రాశికి చెందిన వారు తేజవంతులుగాను సౌందర్యవంతులుగాను కూడా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితోనూ కూడా కలిసిపోయేవారుగా కూడా ఉంటారు. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ యొక్క జీవితాన్ని గడుపుతారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలనే అందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో కూడా అగ్రస్థాయిని చేరుకుంటారు. ఈ రాశికి చెందిన వారి జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్ల అయినా సరే ప్రేమను పెంచుకున్నట్లయితే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వారు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని కూడా అందిస్తారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లను కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి వెళ్ళగలుగుతారు.
ఈ రాశికి చెందిన వారు నిదానస్తులుగాను నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి యొక్క జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేకమైన విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితోనూ కలిసిపోయేవారుగా ఉంటారు. ఈ రాశి వారు కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపులలో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే కూడా భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా మాట్లాడి మనసును మార్చుకుంటూ ఉంటారు. మిథున రాశి వారు ఈ సమయంలో కొన్ని పరిహారాలను పాటించాలి. అవి కూడా తెలుసుకుందామండి. మిథున రాశికి చెందిన వారికి పసుపు రంగు మరియు నీలం రంగులు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలు ధరించడం ద్వారా వీరు మానసిక ప్రశాంతతని పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3 మరియు 7. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధిస్తే మంచిది. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచడం మంచిది. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు మంగళవారం లేదా శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే మంచి జరుగుతుంది. ప్రతిరోజు కూడా రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. మీ పనులలో ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుని మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశి వారు గోవులను పూజించి సేవించాల్సి ఉంటుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.